లార్డ్. బాగున్నారా? 5వ కీర్తన 11వ వచనంలో నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు మరియు వారు నిత్యానంద ధ్వని చేయును అన్నాడు. ప్రపంచంలో మానవ మేధస్సు కందనటువంటి గొప్ప జ్ఞానం ఏంటంటే వేలిముద్ర ఎవరితోనూ కలవకపోవడం, కనుగుడ్లలో ఉన్న ఐరస్ ఎవరితోనూ కలవకపోవడం. ప్రతి మనిషికి ప్రత్యేకంగా కలుగజేసిన వాడు సృష్టికర్త అయిన దేవుడు. ఎంత జ్ఞానం ఉండాలి దేవుని బిడ్డ. మానవ మేధస్సుకు అందనంత జ్ఞానం ఉంది. మానవ మేధస్సుకు అందనంత జ్ఞానం ఉంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును ఆయన అనగా సూర్యచంద్ర నక్షత్రములను, భూమిని, ఆకాశమును, ఆకాశముందు ఎగురు పక్షులను, భూమి మీద ఉన్న సకల జీవరాశులను సమస్తాన్ని చేసిన సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనం సంతోషించాలట. ఒకవేళ ఇంత దుఃఖము, వేదన, విచారణతో ఉన్న మీకు మీరు ఊహించినటువంటి ఒక వ్యక్తి వచ్చి మీకు ఏదైనా అధిక మొత్తంలో ధనం సహాయం కానీ మీరు కోరినటువంటి వస్తువులు కానీ మీకు ఇస్తే విచారణతో ఉన్న మీరు కిలుక్కును నవ్వుతారు. ఆనందం వచ్చేస్తుంది, సంతోషం వస్తుంది. నేనేమీ ఆశించకుండానే వారు నాకు ఇచ్చారు కదా, మరి దేవుడైన ప్రభు మీకేమిచ్చాడు? మనిషి పీలుస్తున్న శ్వాస ఆక్సిజన్ ఉచితంగా దేవుడు దయచేస్తున్నాడు, అందును బట్టి సంతోషించండి. ఇంకా మనల్ని సజీవుల లెక్కలో ఉంచాడు, అందును బట్టి సంతోషించండి. ఆయనను తెలుసుకునే కృపను మనకిచ్చాడు, అందును బట్టి దేవుని స్తుతించండి. విచారాలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఎన్నున్నా అన్నిటినీ మించిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. దేవుని బిడ్డ, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడని 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో రాయబడింది. ఫిలిప్పీ 4వ అధ్యాయం 4వ వచనంలో ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించండి. అంటే ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఫిలిప్పీ 4:4లో ఆనందించండి, కానీ ఆ ఆనందం వ్యర్థమైన వాటిలో కాదు, లోకంలో కాదు, పాపంలో కాదు, అపవిత్రతలో కాదు, కానీ ప్రభువునందు ఆనందం నిజమైంది. అది ఆరోగ్యకరమైంది, ఆత్మీయమైనది, మనసుకు శాంతిని సమాధానమును అనుగ్రహించున్నది. ఈ లోకంలో చాలామంది ఆనందిస్తూ ఉంటారు. కొందరు క్లబ్బుల్లో, మరికొందరు పబ్బుల్లో, మరికొందరు పేకాటలో కావచ్చు, కోడిపందాల్లో కావచ్చు, మందు తాగడంలో కావచ్చు. వ్యర్థమైనవి ఎన్నో ఉన్నాయి ఈ ప్రపంచంలో. వాటిలో ఆనందించడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ఆనందం అంతా ఆవిరైపోతుంది. అందచందాలు నీ దగ్గర ఉన్నప్పుడు, ధన సంపద నీ దగ్గర ఉన్నప్పుడు, పేరు ప్రఖ్యాతలు నీకు ఉన్నప్పుడు నీ చుట్టూ తిరుగుతారు జనం. అవన్నీ ఎప్పుడైతే నువ్వు కోల్పోతావో నీకు దూరంగా జరిగిపోతుంది ఈ లోకం.
ఈ లోకంలో ఎందరో ఎదురవుతుంటారు, కానీ చివరకు నీతో ఉంటారా? ఆలోచన చేయండి. చివరి వరకు నీతో ఉండరు. చివరి వరకు ఉండేవాడు దేవుడే. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు ఆశ్రయించిన మీ ఆనందం ఎప్పటికీ ఆగిపోదు. దేవుని బిడ్డ, ఇహమందు పరమందు కూడా ఆనందిస్తామని వాక్యం సెలవిస్తుంది. అపోస్తులైన పౌలు అన్నాడు ఫిలిప్పీ 1వ అధ్యాయం 21, 22 వచనాల్లో, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నాడు. నేను ప్రభు యొద్దకు వెళ్ళిపోయి నిత్యము ఆనందిస్తాను, ఎందుకంటే ఆయన మూడో ఆకాశానికి వెళ్ళి చూసొచ్చాడు. అలాగే అపోస్తులైన యోహానుకు కూడా ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం
7 1 7 7 2 30, 7 3 24, 7 4 28, 7 5 31, 7 6 44, 7 7 7 49, 7 8 30, 7 9 7
10వ వచనం నుండి చివరి అధ్యాయాల వరకు ఆయన కొనిపోబడ్డాడు. పరలోకానికి అక్కడ ఏం జరిగిందో, అక్కడ ఏముందో అన్ని వివరంగా రాశాడు.
7
ఆయనను ఆశ్రయించిన మీరు ధన్యులు కనుక సంతోషించండి.
6 40,
మీ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయని సంతోషించండి. ఏదో కొంత సేవ జరుగుతుందని, పేరు ప్రఖ్యాతులు వచ్చాయని, దయ్యాలు వెళ్ళిపోతున్నాయని వాటి గురించి కాదు మన సంతోషం. మన సంతోషం అంతా జీవగ్రంథంలో మన పేరు వ్రాయబడింది అని సంతోషిద్దాం. లింకా బుక్లో పేరెక్కిన వారు కానీ, గిన్నిస్ బుక్లో పేరెక్కిన వాళ్ళు కానీ జీవిత కాలమంతా ఆనందంగా ఉన్నారా అంటే అబ్బే లేరు. కానీ దేవుని యందు భయభక్తి కలిగిన వారికి తెలియని ఆనందాన్ని ప్రభు దయచేస్తాడు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం. దేవుని రాజ్యం అంటే నీతియు సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. ఆత్మదేవుడు నీ లోపల ఆనందాన్ని కలుగజేస్తాడు. అది ఆస్తిపాస్తుల నుండి వచ్చింది కాదు, ధనఘనతల నుండి వచ్చింది కాదు, లోకంలో నుండి వచ్చేది కాదు. అది సాక్షాత్తు దేవుని సింహాసనం నుండి నీ హృదయ సింహాసనంలోనికి పంపిస్తున్నాడు ఆ ఆనందం. అందుకే ఆయనను ఆశ్రయించిన వారు సంతోషించుదురు, వారు నిత్యానంద ధ్వని చేయుదురు. అందుకే దేవుని యందు విశ్వాసముంచిన మీరు సంతోషించుడి. 37వ కీర్తన 4వ వచనంలో ఆయనను బట్టి మీరు సంతోషించండి, అప్పుడు మీ హృదయవాంఛలు తీర్చబడతాయి. దేవుణ్ణి మీరు కనుగొన్నందుకు, ఆయన ఆశ్రయించినందుకు సంతోషించండి. మిగిలిన పనులన్నీ ప్రభు జరిగిస్తాడు. ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తుండగా ఆయనను ఆశ్రయించిన మీ అందరూ సంతోషంతో నింపబడుదురుగాక. మీ హృదయములలో, మీ కుటుంబాలలో నిత్యానంద ధ్వని కలుగునుగాక. ఒక చిన్న కీర్తన పాడుకుందాం. దైవజన్మ. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరుపారనా, నీతో మధురమైన ఫలములీయనా. ఆ ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరుపారనా, మధురమైన ఫలములీయనా. ఉన్నత స్థలములపై నాకు స్థానమిచ్చితివి విజయుడా, నీ కృప చాలును నా జీవితాన. ఉన్నత స్థలములపై నాకు స్థానమిచ్చితివి విజయుడా, నీ కృప చాలును నా జీవితాన. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా, నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళలా జయమే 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 ఎల్లవేళలా జయమే. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. హల్లెలూయా.
పైన పూలు లాగేసా.
మరి ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తారు కదూ, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియతండ్రి, నిన్ను ఆశ్రయించి వారందరూ కూడా సంతోషించుదురని, నిత్యానంద ధ్వని చేయుదురని వ్రాయబడింది. రక్షణానందము నీ యందు విశ్వాసం ఉంచటం వలన వారికి కలిగింది. పరిశుద్ధాత్మలో ఆనందం. అయ్యా, మా పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడ్డాయనే ఆనందము మా హృదయాల్లో పెట్టినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఇంకా ఎవరైనా మీరిచ్చే ఆనందాన్ని కోల్పోయి ఉంటే ఇదిగో వారు కూడా నీ వైపు తిరిగి మొరపెట్టి ప్రార్థించే మనసు వారికి దయచేయండి. వారి బ్రతుకులను వెలిగించండి ప్రభువా. ఎవరైతే విచారంతో, దుఃఖంతో, వేదనతో కృంగిపోయి ఉన్నారో వారికి పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప సంతోషం వారికి అనుగ్రహించండి. మా దుఃఖమును సంతోషంగా మార్చబోతున్నావు తండ్రి. మా జీవితాల్లో గొప్ప ఆనందమును కలుగజేయండి. పరిశుద్ధాత్ముడు అనుగ్రహించే గొప్ప ఆనందంతో వారు నింపబడుదురుగాక. వారి మనసులో ఉన్న వేదన తొలగిపోవునుగాక. యెహోవాను బట్టి సంతోషించుము, వారి హృదయవాంఛలను తీరుస్తాను అన్నావు డాడీ. నెరవేర్చి బలపరిచి మీ రాకడకు సిద్ధపరచమని వీరందరికీ వీరి గృహాల్లో ఉన్న విచారము దుఃఖము కొట్టివేసి నిత్య సంతోషం వారికి అనుగ్రహించండి. మీరే మహిమ పొందమని నీ వాక్యం చదువుతూ ధ్యానిస్తూ ఆనందించే కృప మా అందరికీ దయచేయమని మమ్మల్ని యేసయ్య మిమ్మల్ని ఘనపరిచి స్తుతిస్తూ పాటలు పాడుతూ మీ నామాన్ని మహిమపరచుచుండగా ఈ లోకం ఇవ్వని శాంతి సమాధానంతో వారిని ఇప్పుడే నింపి బలపరిచి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.